నమస్తే, ఆత్మబంధువులందరికీ కూడా ప్రణామాలు. నా పేరు అప్పల భక్తుల శివకేశవరావు, ప్రధాన సంచాలకులు, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం. ఇటీవల పదిహేనవ తేదీన హైదరాబాదులో రెండు తెలుగు రాష్ట్రాల్లోని పండితుల వైశ్వకర్మణ విజ్ఞాన సదస్సును నిర్వహించిన విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ సదస్సులో గత కొంతకాలంగా గాయత్రి అనే అంశంపైన గాయత్రి అనేటువంటి దేవతని కాదు, ఇది ఛందస్సు అని, మరి అలాగే గాయత్రి విశ్వకర్మలు ఆదిమ దంపతులు అని చెప్పి ఒక వివాదం, ఇది కాదని ఒకళ్ళు, ఇది స ఇది వైదికం కాదని ఒకళ్ళు, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పెద్ద పండితులు మధ్య ఒక వివాదం అనేది నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఇది వాస్తవం ఏంటి, వేదముల ప్రామాణికంగా ఏమున్నది అనేటువంటి అంశాన్ని సమాజానికి తెలియజెప్పటం, భావితరాలకి ఒక దిశానిర్దేశం చేయటం కోసం ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం సమావేశాన్ని, ఒక సదస్సుని నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు పండితులందరూ కూడా. మరి కూలంకషంగా చర్చించి ఒక తీర్మానాన్ని బయటికి వెల్లడించాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. ఈ నేపథ్యంలో అక్కడ సమయాభావం వల్ల కావచ్చు, లేదా అక్కడ చివరి దశలో మరి ఆ సమయం చాలక బయటికి ఎవరికి వాళ్ళు కూడా వెళ్ళిపోవడం జరిగింది. అయితే దీని మీద మళ్ళీ త్వరలోనే ఒక ఎగ్జిక్యూటివ్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎవరెవరు ఏ పండితులు ఎటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారనేది క్రోడీకరించి ఒక తీర్మానాన్ని ధర్మపీఠం అనేది ప్రకటించడం జరుగుతుంది. మరి నిన్న జరిగినటువంటి ఈ పదిహేనవ తేదీన జరిగినటువంటి పండితులు ఎవరెవరు ఏమేమి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారనేటువంటి అంశాన్ని మీ ముందు ఉంచబోతున్నాం. నేరుగా వారి యొక్క మాటల్లోనే మీరు ఆ సందేశాన్ని వినొచ్చు. ధన్యవాదాలు. ఈ నెల పదిహేనవ తేదీన హైదరాబాద్ కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ఆవరణలో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం ఆధ్వర్యంలో గాయత్రి అనేటువంటి అంశం మీద జరిగినటువంటి మరి సదస్సులో మరి వివిధ రకాలైనటువంటి భిన్నాభిప్రాయాలు వచ్చాయి. దానిలో పండితులు జస్టిస్ చంద్రకుమార్ గారు, తీవిండి కామేశ్వరరావు గారు, త్రిమూర్తుల గౌరీశంకర్ గారు, ఆచార్య చంద్రపాటి వారు, తుమ్మోజు రామలక్ష్మణాచార్యులు వారు, బండికట్ల నాగాచార్యులు గారు, చిర్రావూరి సుబ్బయాచార్యులు గారు, మరి పెదపాటి నాగేశ్వరరావు గారు, వీరందరూ కూడా తమ తమ అభిప్రాయాల్ని స్పష్టం చేశారు అక్కడ. మరి దీంట్లో ఈ చర్చల సారాంశాన్ని కనుక మనం గమనిస్తే, వక్తల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకొని విశ్రాంత ఉమ్మడి రాష్ట్ర న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ గారు ఆయన ఏమంటారంటే, విశ్వాసం వేరు, సత్యం వేరు.
సత్యాన్ని విశ్వసించాలి, అదే శ్రేయస్కరం అని చెప్పి వారు ఆ యొక్క సమావేశంలో తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అలాగే మొదటి నుండి కూడా గాయత్రి అంశంలో మరి భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడంలో ముఖ్యులైనటువంటి డాక్టర్ తీబిండి కామేశ్వరరావు గారు ఆయన గతంలో కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో స్పష్టంగా గాయత్రి మంత్ర అధిష్టాన దేవత సవిత్ర దేవుడు, ఈయన పురుషుడు అని ఆయన గతంలో స్పష్టం చేశారు. అయితే ఈ సమావేశంలో వచ్చేసరికి వారు రత్నానంద కొండూరు వీరరాఘవాచార్య గారు రాసినటువంటి ఒక ఆర్టికల్ని అక్కడ ప్రజెంట్ చేసి ఇందులో గాయత్రి ప్రకృతి స్వరూపిణి స్త్రీ శక్తిగాను విశ్వకర్మ పురుషుడుగాను భావించవచ్చని, ప్రజల విశ్వాసాన్ని కొండూరు వారి భావనను కూడా జోడించి గాయత్రి విశ్వకర్మలు జననీ జనకులుగా సమర్థనీయమని వారి యొక్క అభిప్రాయాన్ని వెల్లడించారు. అలాగే మహామహోపాధ్యాయ బ్రహ్మశ్రీ పెదపాటి నాగేశ్వరరావు గారు గాయత్రి లేదు అని అంటే మీ జంజాలన్నీ తీసేయండి, పరంపరంగా వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని తమ అభిప్రాయాన్ని స్పష్టం చేశారు. ఇది సాంప్రదాయం అనేది ఆయన యొక్క ఉద్దేశం. అలాగే మొట్టమొదటి నుండి ఈ గాయత్రి అంశంపై ఆచార్య చంద్రపాటి వారు గాయత్రి ఛందస్సు అని, ఇది దేవత కాదని, ఈ మంత్రం సావిత్రి మంత్రం అంటారని, ఈ మంత్ర అధిష్టాన దేవత సవిత అని, సవిత అనేది పులింగ శబ్దం అని, సావిత్రి దేవుని రూపమును సవిత్రి సూక్తంలో వర్ణించారని ఆయన తెలియజేయడం జరిగింది. ఆయన ప్రచురించినటువంటి గాయత్రి ఒక అధ్యయనం అని వేద ప్రామాణికమైనటువంటి ఒక గ్రంథాన్ని పరిశీలించి అప్పుడు ఖండించాలని ఆయన ఆ సభలో పేర్కొనడం జరిగింది. తీయబండి వారు ప్రస్తావించినటువంటి దేవాసురాం సంయత్త ఆసన్ అనేటువంటి మంత్రార్థంపై ఆయన మాట్లాడుతూ ఈ మంత్రానికి ముందున్నటువంటి మంత్రాన్ని దాని తరువాత ఉన్నటువంటి మంత్రాన్ని కూడా పరిశీలించాలని, ఆ మంత్రము యాగమునకు సంబంధించిన మంత్రమని, దానిని సంవర్గేష్టి అంటారని, అన్నదమ్ములు కలహించుకున్నప్పుడు ఈ ఇష్టి ద్వారా విజయాన్ని సాధించాలని వివరిస్తూ దీన్ని చెప్పారని, అంతేగాని అది గాయత్రి స్తుతి కాదని, గాయత్రిని గురించి దేవతగా ఏ మంత్రము లేదని ఆయన స్పష్టం చేశారు. వైశ్వకర్మణాన్ని ధ్వంసం చేసేందుకే ఐదు ముఖాల గాయత్రిని కల్పించారని, పంచముఖ విశ్వకర్మ విషయ వ్యాప్తిని అడ్డుకునేందుకు ఈ విధంగా చేశారని ఆయన అభిప్రాయపడ్డారు. అలాగే ఎనిమిదవ శతాబ్దంలో ఒక తాంత్రిక దేవతగా ప్రచారంలో ఉన్నటువంటి సావిత్రి స్తోత్ర పద్యాన్ని మార్పు చేసి గాయత్రి మంత్రంగా ప్రచారం చేశారని ఆయన స్పష్టం చేశారు. అలాగే సంస్కృత భాషా పండితులు, సంస్కృతాంధ్ర భాషా పండితులు, ధర్మపీఠం ఉపసభాపతి తుమ్మోజు రామలక్ష్మణాచార్యులు గారు మాట్లాడుతూ ఆధ్యాత్మికమైన విషయాలపై సందేహం వచ్చినప్పుడు, వేదాలకు ధర్మశాస్త్రాలకు వివాదం వచ్చినప్పుడు వేదాలు మాత్రమే ప్రమాణాలని, వేదం ఏం చెప్పింది అనేది విశ్వకర్మ పరమాత్మ ఒక్కడే ఈ జగత్ సృష్టిని, ఆయన ఒక్కడే ఈ లోకాలను సృజించాడు, మరొకరు ఆయనకు తోడు ఉన్నట్లు వేదం ఎక్కడా మంత్రంలో లేవని ఆయన స్పష్టం చేశారు. ఆయన ఒక్కడే అని ఆయన తెలిపారు. ఆయనకు భార్య లేదు అనేదానికి అనేక ప్రమాణాలు వేదంలో ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. కొండూరు వారు ప్రస్తావించినటువంటి గాయత్రి అంశంపై ఆయన వివరణిస్తూ ప్రకృతి పురుషులకు కావ్య దృష్టితో భార్యాభర్తల భావం ఆరోపించబడుతున్నది అన్నారని, ఆరోపించడం అంటే అవాస్తవాన్ని వాస్తవంగా చెప్పడమని, లేని ధర్మాన్ని ఉన్నట్లుగా చెప్పడమని, సృష్టికర్త విశ్వకర్మకు దాంపత్య భావన కేవలం కల్పితముగా ఆయన పేర్కొన్నారు. వారు భార్యాభర్తలు కారు అనే సత్యాన్ని ముందుగానే ఆయన వివరించారని కొండూరు వారి ఆర్టికల్ను ఉద్దేశించి ఆయన తెలియజేశారు. జగత్తుకు ఉపాదాన కారణమైన ప్రకృతినే వేదవాంగ్మయం గాయత్రిగా పేర్కొన్నదని, అంటే ఈ మాటల్లో వాస్తవంగా గాయత్రి అనే స్త్రీ దేవత లేదు అని ఒక సత్యాన్ని కొండూరు వారు ప్రకటించినట్లు అయిందని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అలాగే తొంభై ఆరు ఏళ్ల వయోవృద్ధులు పండితులు బ్రహ్మశ్రీ చిర్రావూరి సుబ్బయ్యాచార్యులు గారు మరి మాట్లాడుతూ, విశ్వకర్మ నిరాకారుడని, మానవ దేహదారులకు కళ్యాణం అనేది ఉంటుంది తప్ప జగత్ సృష్టికర్త నిరాకారుడైన ఆ పరమాత్మకు విశ్వకర్మకు కళ్యాణం ప్రతిపాదనను ఆయన తీవ్రంగా ఖండించారు. అదేవిధంగా రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ బండికట్ల నాగాచార్యులు గారు మాట్లాడుతూ, వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన రూపరహితునకు రూపము కల్పించి కర్మకాండలు చేసి కలుషమతులు ధర్మ మార్గమును ధ్వంసము చేసిరి కాళికాంబ హంస కాళికాంబ అనేటువంటి ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి సందేశాన్ని ఆయన ప్రస్తావిస్తూ రూపరహితుడైన పరమాత్మ విశ్వకర్మకు కళ్యాణం చేయడాన్ని ఆయన ఖండించారు. అదేవిధంగా ధర్మపీఠం తెలంగాణ ప్రాంతీయ సభాపతి బ్రహ్మశ్రీ త్రిమూర్తుల గౌరీశంకర్ గారు మాట్లాడుతూ, గతంలోనూ ఈ చర్చ వచ్చిందని, విశ్వకర్మ గాయత్రీల కళ్యాణం కాకుండా విశ్వ కళ్యాణం పేరుతో పూజోత్సవాలు జరపడానికి అభ్యంతరం లేదని తన అభిప్రాయాన్ని వెల్లడించారు. అలాగే కళ్యాణ ప్రతిపాదన చేసినటువంటి శాంతికృష్ణ గారు మాట్లాడుతూ, తాను చేసేది పెళ్లి తంతు కాదని, విశ్వ కళ్యాణాన్ని కాంక్షించి విరాట్ విశ్వకర్మ గాయత్రి పంచబ్రహ్మల పూజా మహోత్సవం నిర్వహిస్తున్నానని తెలిపారు. ప్రధాన సంచాలకులు శివశ్రీ మాట్లాడుతూ, గాయత్రి చిత్రాన్ని తొలగించి విశ్వ కళ్యాణం జరిపించుకునేందుకు అభ్యంతరం లేదన్నారు. స్త్రీ చిత్రాన్ని పురుష చిత్రాన్ని పక్కన పెట్టి కళ్యాణము అంటే సామాన్యులు సైతం పెళ్లి తంతుగానే భావిస్తారని ఆయన అభిప్రాయం తెలియజేశారు. ఈ చర్చలో ఉపసభాపతి బెజ్జంకి జగన్నాథాచార్యులు, కోశాధిపతి పెంట శివప్రసాద్, విశ్వంలో విలీనం సంస్థ ఫౌండర్ పెంట శ్రీనివాసాచార్యులు, వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ నిర్వాహకులు పెద్దోజు నాగేశ్వరాచార్యులు, గార్లపాటి గురుబ్రహ్మాచార్యులు, ధర్మపీఠం సంచాలకులు చోడా విజయభాస్కర్రావు, చిప్పాడ హేమసుందరాచార్య, కందుకూరి రమేష్ ఆచార్య తదితరులు పాల్గొన్నారు. ఈ దాంపత్య భావనను డాక్టర్ దీబిండి కామేశ్వరరావు సమర్థించగా మిగిలిన పండితులందరూ కూడా దీన్ని విభేదించారు.
కొంతకాలం నుంచి ఆ గతము అనే దానికి హద్దులు ఉంటాయి. ఎక్కడి నుంచి గతాన్ని లెక్కేస్తాం మనం? వేదకాలం నుంచి గతం లెక్కేస్తామా? ఉపనిషత్తుల, పురాణాల, కావ్యాల, ఏ కారణం? ఎప్పటి నుంచి ఇది సంప్రదాయంలో ఉన్నది? గాయత్రి విశ్వకర్మల అర్చన కానీ వీరి దంపతులుగా భావించడం కానీ. మనం ఒక విషయాన్ని మనం చెప్పడానికి అత్యంత వైద్య ఆధ్యాత్మికమైనటువంటి విషయానికి ప్రామాణికత ఏమిటంటే, శృతులకి స్మృతులకి వివాదం ఏర్పడినప్పుడు శృతిరేవ గరీయసి, శృతి స్మృత్యర్థ జాతేషు శృతిరేవ గరీయసి. ఉన్నతములైనవి ఏమి అంటే స్మృతులు. ఎందుకంటే మన ధర్మం ధర్మశాస్త్రాలను బట్టి జీవనం సాగుతూ ఉంటుంది మతం. వీటికిన్నో శృతులు అంటే ఉపనిషత్తులు, వేదంలో ఉన్నటువంటి సంహితలు, బ్రాహ్మణములు, ఆరణ్యకములు.
సుఖం. ఎవడైతే సత్యాశ్రయం చేస్తాడో వాడు మాత్రమే సుఖంగా ఉంటాడు. నమ్మకాలు అసత్యాలతోటి ఊహలతోటి కనుక చేసేటువంటి వాడు ఎప్పుడూ కష్టాల్లోనే దుఃఖసాగరంలోనే ఉంటాడు. కాబట్టి సత్యాన్ని ఆశ్రయించి మనము ఈ సత్యం ఎప్పుడు కూడా తర్కబద్ధంగా ఉంటుంది.